ఇంతమందికి ఆరోగ్యపరంగా ఉపయోగపడినందుకు ఇవాళ మా తమ్ముడికి ప్రత్యేకించి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.
Hi, good morning everyone. Welcome back to our R R Point channel. R R Point channel నుండి నేను మీ శాఖ బాలసుబ్రహ్మణ్యాన్ని మాట్లాడుతున్నాను. మిత్రులారా, ఎప్పటిలాగే ఈరోజు కూడా మన సమాజానికి ప్రత్యక్షంగా ఎంతగానో ఉపయోగపడుతున్నటువంటి ఒక మంచి అంశంపై మాట్లాడడం కోసం మీ ముందుకు రావటం జరిగింది. అదే మన ద్రాక్షారామం పట్టణానికి చెందినటువంటి శ్రీ వీరభద్ర వ్యాయామశాల. అన్నయ్యపేట వాస్తవ్యులు శ్రీ పొట్టిపోతల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఉచితంగా నిర్వహించబడుతున్నటువంటి వ్యాయామశాలే శ్రీ వీరభద్ర వ్యాయామశాల. మిత్రులారా, మనందరికీ తెలుసు, ఆరోగ్యమే మహాభాగ్యం. ద్రాక్షారామం పట్టణం ఆధ్యాత్మికంగా, వ్యాపారపరంగా, విద్యాపరంగా ఎంతో ప్రాముఖ్యత కలిగినటువంటి పట్టణం. ఈ పట్టణానికి ఆరోగ్యంపై, ఆరోగ్య పరిరక్షణపై అవగాహన కలిగించేటువంటి ఆర్గనైజేషన్స్ చాలానే ఉన్నాయి. మిత్రులారా, మీ అందరికీ బాగా తెలుసు, ఒకప్పుడు ద్రాక్షారామ పట్టణానికి వ్యాయామాన్ని పరిచయం చేసినటువంటిది కీర్తిశేషులు శ్రీ శాఖ వీరభద్రరావు గారు. ఆయన ఆధ్వర్యంలో ఒకప్పుడు ఒక ప్రఖ్యాతగాంచినటువంటి వ్యాయామశాల నిర్వహించబడేది. అంతటి పేరు ప్రఖ్యాతలు సాధించినటువంటి మరొక వ్యాయామశాలే మన పొట్టిపోతల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఉచితంగా నిర్వహించబడుతున్నటువంటి వీరభద్ర వ్యాయామశాల. మిత్రులారా, రామకృష్ణ గారికి ఆయనకి యుక్త వయసు నుంచే వ్యాయామం అన్నా, వ్యాయామం చేసేవాళ్ళన్నా అమితమైనటువంటి ఆసక్తి కలిగి ఉండటం మనం తెలిసి ఉన్నాం. ఆయనకున్నటువంటి అమితమైన ఆసక్తి కారణం చేతనే ద్రాక్షారామ పట్టణానికి, పరిసర ప్రాంతానికి చెందినటువంటి యువకులకు కూడా ఈ వ్యాయామం అనే అంశంపై అవగాహన కల్పించి వారిని శారీరకంగా దృఢపరచాలని ఆయన సంకల్పం. అందులో భాగంగానే ఆయన సొంత నిధులతో సొంత భవనంలో ఎవరి దగ్గర నుంచి ఏమీ ఆశించకుండా పూర్తి ఉచితంగా వ్యాయామశాలను సుదీర్ఘంగా సుమారు పన్నెండు సంవత్సరాలుగా నిర్వహిస్తూ వస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా ఎక్కడ ఏ కాంపిటీషన్ జరుగుతున్నా, అది ఏ బాడీ బిల్డింగ్ కాంపిటీషన్ అయినా సరే, ఈయన ఆధ్వర్యంలో, రామకృష్ణ గారి ఆధ్వర్యంలో శిక్షణ పొందినటువంటి యువకులు పార్టిసిపేట్ చేశారంటే విజేతలు వారే అనే స్థాయిలో ప్రాచుర్యాన్ని సంపాదించడం జరిగింది. ఈ జిమ్కి వచ్చేటువంటి యువకులు కూడా అంతే స్థాయిలో రామకృష్ణ గారు ఆశయాలను నిజం చేయడం కోసం అంతే స్థాయిలో దృఢంగా, శారీరకంగా అమితమైనటువంటి వర్కౌట్లు చేసి కాంపిటీషన్ ఏదైనా సరే విజేతలుగా తిరిగి రావటం వీరందరికీ సహజం. మిత్రులారా, ఈ పిక్చర్లో చూడండి, ఎంతోమంది యువకులు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు. వారిలో ఉద్యోగస్తులు ఉంటారు, వ్యాపారస్తులు ఉంటారు, ప్రతినిత్యం కష్టపడేటువంటి కార్మిక కర్షకులు ఉంటారు.
వారందరూ కూడా ఈయన ఏర్పాటు చేసినటువంటి ఈ జిమ్లో, పొట్టిపోతల రామకృష్ణ గారు ఏర్పాటు చేసినటువంటి ఈ జిమ్లో ఒక కుటుంబ సభ్యుల్లాగా, అన్నదమ్ముల్లా కలిసి ఉండటం ఇక్కడ ప్రత్యేకత. ఈ సందర్భంగా ద్రాక్షారామం వ్యాయామానికి విశిష్టమైనటువంటి సేవలు అందిస్తున్నటువంటి శ్రీ పొట్టిపోతల రామకృష్ణ గారికి RR POINT నుండి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ thank you.
ప్రజాసేవే ఖచ్చితంగా ఎందుకంటున్నానంటే ఏమి ఆశించకుండా, మెయింటెనెన్స్ ఆశించకుండా ప్రజలు ఇక్కడికి వచ్చే వాళ్ళు బాగుండాలి, లేకపోతే నా సమీప స్థానికులు బాగుండాలి, నా జనం బాగుండాలనే ఉద్దేశంతో పదిహేను సంవత్సరాలు మెయింటెనెన్స్ చేయటం అంటే ఇంచుమించు చాలా మంది ఇక్కడ ఉన్న వాళ్ళే కాక వచ్చి వెళ్తే సుమారు పది కనీసం పది పదిహేను వేల మంది.